అందరికీ నమస్కారం. ఈరోజు గుడివాడ నియోజకవర్గంలో మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసినటువంటి పార్టీ కార్యక్రమానికి హాజరు కానున్నటువంటి నేతల్ని ఎలా అయినా సరే టార్గెట్ చేయాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళ అంతు చూడాలి అనేటటువంటి ఒక యాటిట్యూడ్తో అక్కడికి గుడివాడ సెంటర్కి మరి కొంతమంది జనసేన, టీడీపీ సంబంధించినటువంటి వ్యక్తులు అక్కడికి చేరుకుని ప్లాన్ చేసి మరి మా నాయకుల్ని ఇబ్బంది పెట్టాలి అనేటటువంటి పరిస్థితిని చూస్తే ఈ రోజున ప్రజాస్వామ్యం ఎటుపోతోంది, రాజ్యాంగబద్ధంగా అసలు ప్రజలు బతకటానికి, పార్టీలు బతకటానికి ఉన్నాయా లేదా, అన్అనౌన్స్డ్ ఎమర్జెన్సీ రాష్ట్రంలో నడుస్తోందా అన్న డౌట్ అయితే ఈ రోజున నిజంగా వస్తా ఉంది. ఈ మాట మా నాయకుడు ఎప్పుడో చెప్పారు. ఇంత దారుణమా, అధికారం చేతిలో ఉంది కదా అని ఇంత దారుణంగా ప్రవర్తించేటటువంటి మీ ప్రవర్తన ఖచ్చితంగా చెక్ పడే రోజులైతే దగ్గరలోనే ఉన్నాయి. ఇది ఎంత మటుకు కరెక్టో మీరు ఆలోచించుకోండి. మా నాయకుడు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండంగా మీరందరూ ఎన్ని రకాలుగా, ఎంత అపహాస్యంగా, ఎంత చండాలంగా బిహేవ్ చేస్తూ మాట్లాడినా, ప్రెస్ మీట్లు పెట్టినా దాన్ని మీడియా పరంగా మాట్లాడామే తప్ప ఏ రోజు కూడా మా నాయకుడు మీ మీద చర్యలు తీసుకోవటం కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ మా నాయకుడు ఏ రోజు చేయలే. కానీ ఈ రోజున మీరు మా నాయకుడిని చూసే భయపడుతున్నారు అనుకుంటే మమ్మల్ని అందరినీ కూడా చూసి భయపడుతున్నారు అన్నటువంటి విషయం ఈ రోజే తేట తెల్లమైంది. అందులో భాగంగానే ఈ రోజున ఈ ప్రత్యక్ష ఎగబాటుకి, ఈ ప్రత్యక్ష తిరుగుబాట్లకి మా మీద ఈరోజు మీరు సిద్ధమయ్యారు. ఎంత దారుణం కాకపోతే నిజంగా జాలిపడాల్సిన విషయం ఏంటంటే పోలీసు వారు అక్కడ ఉండి కూడా ఆల్రెడీ ఆ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వస్తున్నారు అని తెలిసే అక్కడికి వాళ్ళందరూ గ్యాదర్ అయినప్పుడు టీడీపీ జనసేన పోలీసు వారికి ఆ విషయం తెలిసినప్పుడు అటు వాళ్ళు వినరు ఇటు వాళ్ళు వినరు అనే పరిస్థితి మీకు ఉన్నప్పుడు బారిగేట్స్ పెట్టేసి కార్లను వెనక్కి పంపించే ప్రయత్నం చేస్తుంటే బాగుండేది కదా అని మేము తెలియజేస్తా ఉన్నాం. అలా కాకుండా వాళ్ళ కార్లు వచ్చిన తర్వాత టీడీపీ జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా ఆ కార్ల మీదకి అలౌ చేసి గంటన్నర సేపు నిజంగా ఒక జెడ్పీటీసీ చైర్మన్ అన్న మర్యాద కూడా లేకుండా, ఆడమనిషి అని కూడా లేకుండా దుర్భాషలాడుతూ తనని తన భర్తని ఉప్పాల రాము గారిని సైతం ఇద్దరి మీదకి ఎగబడుతూ దుర్భాషలాడుతూ అసలు అంత దారుణంగా ప్రవర్తిస్తా ఉంటే పోలీసు వారు ఎందుకని ఆపే ప్రయత్నం చేయలేదు అని మేము అడుగుతా ఉన్నాం. అసలు ఈ కార్యక్రమానికి రాకుండా మీరు ముందుగానే ఇంత గొడవలు జరుగుతాయని తెలిసినప్పుడు కైలే అనిల్ గారిని, నాని గారిని మీరు గృహ నిర్బంధం చేసినప్పుడు వీళ్ళు ఆల్రెడీ బయలుదేరి వచ్చారు అనుకుందాం. హారిక గారు వాళ్ళ హస్బెండ్ వచ్చినప్పుడు బారిగేట్లు పెట్టేసి సర్టన్ ప్లేస్లోనే మీరు ముందుగా ఆపేసి, మేడం సిచ్యువేషన్స్ చాలా క్రిటికల్గా ఉన్నాయి, దయచేసి మీరు వెనక్కి వెళ్ళిపోండి, సిచ్యువేషన్ మా కంట్రోల్లో ఉండకపోవచ్చు, మేము ఆపలేకపోతున్నామని మీరు చెప్పినట్లయితే వాళ్ళు వెనక్కి వెళ్ళి ఉండిపోయే వాళ్ళేమో కదా. ఒక ఆడమనిషి, అందులోనూ జిల్లా ప్రథమ పౌరురాలు, రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడినటువంటి వ్యక్తి మీద ఇంత నీచంగా వాళ్ళు బిహేవ్ చేస్తే ఇది అసలు రాష్ట్రం ఎటుపోతోందండి? ఎటుపోతోంది రాష్ట్రం? ఇది సమంజసమైనటువంటి విషయంగా మీకు అనిపిస్తా ఉందా? ఉమెన్ కమిషన్ దీన్ని సీరియస్ గా తీసుకుని తీరాలి. అమ్మ, మీరు రాజ్యాంగబద్ధంగా మీరు ఎట్లా అయితే ఉమెన్ కమిషన్ చైర్మన్ అయ్యారో ఆవిడ కూడా అలాగే జెడ్పీటీసీ చైర్మన్ గా బాధ్యతలు తీసుకుని నిర్వర్తిస్తున్నటువంటి వ్యక్తి. ఆవిడకి ఇంకా టైం కూడా చాలా ఉంది పీరియడ్. మీరు దయచేసి రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడినటువంటి వ్యక్తి మీద జరిగినటువంటి ఈ యొక్క ఎగబాటు చర్యకి ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాలని, అధికారం మీది కదా అని నిమ్మకి నీరెత్తినట్టు ఉండొద్దని డీజీపీ గారికి సైతం జెడ్పీటీసీ చైర్మన్కి జరిగిన ఈ అవమానాన్ని ఖచ్చితంగా నివృత్తి చేసేటటువంటి పనిని మీరు గౌరవంగా చెయ్యాలని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.